Anuradharao, Balala Hakkula Sangham president. Sri Chaitanya కాలేజీలో జరుగుతున్న హింసను మనకు మొత్తం కళ్ళ ముందు చూపించారు. మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి నేరెళ్ల శారద గారు ఆకస్మిక తనిఖీలకు వెళ్ళి అక్కడ జరుగుతున్న హింసను అంతా మనకు చూపించారు. ప్రభుత్వం ముందుకొచ్చింది, పిల్లల సమస్యను పరిష్కరించడానికి ఒక అడుగు ముందుకు వేసింది. ఖచ్చితంగా మార్పు వస్తుందని అనుకుందాం. అయితే పేరెంట్స్లో మార్పు రావాలి. ముఖ్యంగా ఇక్కడ రావాల్సింది పేరెంట్స్లో. కాలేజీలో ఏముంది, అడుగడుక్కు పెట్టుకుంటారు, అడుగడుక్కు శ్రీ చైతన్య పెడుతుంది, నారాయణ పెడుతుంది, ఇంకొకళ్ళు పెడతారు, ఇంకొకళ్ళు పెడతారు. ఎంత హింసకు గురి చేయాలనో అంత హింసకు గురి చేస్తారు. కానీ పేరెంట్స్ ఆలోచించాలి, మా పిల్లలను మనము చంపుకోవడానికి పంపిస్తున్నామా కాలేజ్కి, చదువుకోవడానికి పంపిస్తున్నామా? చదువుకోవడానికైతే ఆ కాలేజీకి ర్యాంకులు ఎన్నొచ్చాయి, ఎంతమందిని చేర్చుకుంటున్నారు అన్నది ఫస్ట్ ఆలోచించాలి. 100 మందిని చేర్చుకుంటే 100 మందికి 100 ఫస్ట్ ర్యాంకే వస్తుందా? ఏ విధంగా వస్తుంది? రాదు కదా. ఓన్లీ వాళ్ళు ఒక ఐదుగురు ఆరుగురును ఆ 100 మందిలో సెలెక్ట్ చేసుకొని వాళ్లకు మంచి లెక్చరర్స్ని పెట్టి మంచి కోచింగ్ ఇచ్చి వాళ్ళను కూడా హింసకు గురి చేస్తారు. కాకపోతే కొంచెం వేరే రకంగా గురి చేస్తారు. వాళ్ళకు ఫీజులు కూడా తక్కువ ఉంటాయి, ఎందుకంటే ర్యాంక్ హోల్డర్స్ అన్నది వాళ్ళ అభిప్రాయం కాబట్టి. మిగతా అందరి దగ్గర లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తారు కదా. 3 లక్షల ఫీజు అంటే ఎంత కష్టపడి కడతారు పేరెంట్స్, అది మీరు ఆలోచించండి. అప్పు చేసి కడుతున్నారు అంటే మీరు వేరే రకంగా అంటే మీకున్న ఆస్తులను అమ్మి కడుతున్నారు పిల్లల భవిష్యత్తు బాగుండాలని. కానీ అక్కడ జరుగుతున్నది ఏంటి? అందరినీ ఒక రూమ్లో పడేసి 4 అంటే ఏసీ హాస్టల్ అయితే కనీసం దానికి వెంటిలేషన్ లేదు, ఏమీ లేదు. వాళ్ళు వాళ్ళ ఊపిరి వాళ్ళే పీల్చుకుంటున్నారు. దాంట్లోనే తడిగుడ్డలు, దాంట్లోనే అసలు కనీసం వాళ్ళు కాళ్ళు కింద పెట్టాలంటే ప్లేస్ లేని పరిస్థితిలో వాళ్ళు ఉంటున్నారు. అది ఏసీ రూమ్లో. మరి నాన్ ఏసీ రూమ్ల పరిస్థితి ఇంకెంత ఘోరంగా ఉంది. అలాగే ముసుగు వేసుకొని వచ్చి కొడుతున్నారు. అమీన్పూర్ బ్రాంచ్లో మనం స్పష్టంగా చూసాం. అది కొట్టడానికి మీ పిల్లలను మీరు కొట్టుకోవడానికి ఆలోచిస్తారు, అయ్యో పిల్లలను ఒక దెబ్బేయాలంటే తల్లిదండ్రులకు బాధే. కానీ ఎవరో వచ్చి వాళ్ళు కొట్టిపోతుంటే మీరు ఎందుకు నోరు మూసుకొని ఉంటున్నారు? తిరగబడండి కాలేజీల పైన, ప్రశ్నించండి, మేనేజ్మెంట్ని నిలదీయండి. మా పిల్లలను మేము చంపుకోవడానికి మీ కాలేజీకి పంపలేదు, మీరు చదువు చెప్తారని పంపించాము అన్న విషయం వాళ్ళతో మాట్లాడండి. అప్పుడు కాలేజీలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాయి. ర్యాంకులు అందరికీ ఫస్ట్ ర్యాంక్కి తెచ్చివ్వలేరు కదా.
కొందరికే వస్తాయి. మరి ఎన్ని ర్యాంకులు వచ్చాయో స్పష్టంగా వాళ్ళను అడ్వర్టైజ్మెంట్లో వేయమనండి చూద్దాం. అంత ధైర్యం ఉందా? లేదు కదా. ఒకటి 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 అని చెప్పుకుంటూ పోతారు తప్ప రియల్గా ఎన్ని లక్షల మంది చేరారు, ఎన్ని లక్షల మందికి ర్యాంకులు వచ్చాయి, ఒకవేళ నిజంగానే అన్ని లక్షల మందికి ర్యాంకులు వస్తే ఉన్న ఇన్స్టిట్యూషన్స్ సరిపోవు. ఇంజనీరింగ్కైనా, ఇంకొకటి మెడిసిన్కైనా, ఇంకో దానికైనా, ఇంకో దానికైనా. అదంతా వాళ్ళు మీ పైన మీ డబ్బులు తీసుకొని మీ పైనే రుద్దుతున్నారు. ఇదంతా పిల్లలను హింస నుంచి తప్పించండి. మీరు చంపుకోవడానికి పంపిస్తున్నామా చదువుకోవడానికా అన్నది ముందు మీరు ఆలోచిస్తే అన్నీ సెట్ అవుతాయి. పేరెంట్స్ మారాలి ముఖ్యంగా. నమస్తే.